ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
అందులో ఇద్దరు, మళ్ళీ బయటలో తొమ్మిది మంది వచ్చారు సార్. తొమ్మిది మంది వచ్చారు. వాళ్ళు కూడా జిల్లా కమిటీ స్థాయి, రాష్ట్ర కమిటీ స్థాయిలో ఉన్నారంట సార్. మాకు తెలియదు, అంటే చెప్పరు కదా, మేము అడగం చెప్పం, అదేంటంటే సీక్రెట్ కదా సార్.
అవును.
అయితే పోలీసు వాళ్ళు కింద పోలీసు వాళ్ళు తిరుగుతుర్రు అని చెప్పేసి పోలీ వీళ్ళు చేపల వాళ్ళు చెప్పారు సార్. చేపల వాళ్ళు చెప్తే మనం చాలా రోజులు చాలా రోజుల నుంచి ఇక్కడనే ఉన్నాం కదా, ఇక్కడ సమావేశాలు అయినాయి, అన్నీ అయినాయి, పోలీసు వాళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది కూంబింగుకి, మనం ఎక్కడోళ్ళు అక్కడ డివైడ్ అయ్యి వెళ్ళిపోతే అయిపోతుంది అని చెప్పేసి ప్రకాశం వాళ్ళు ప్రకాశంలోకి వెళ్ళిపోయారు, కర్నూలు వాళ్ళు కర్నూలులోకి వెళ్ళిపోయారు, గుంటూరు వాళ్ళు గుంటూరుకి వెళ్ళిపోయారు, కొంతమంది ఏమో ఏఓబికి వెళ్ళిపోయారు సార్. వెళ్ళిపోయిన తర్వాత మేము పది మంది పదిహేను మంది ఉన్నాం కదా సార్ మా జేఎన్ఎం టీం. అయితే అందులో మా జేఎన్ఎం టీంలో ఇద్దరేమో వేరే పని మీద వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినాక చిన్నగా ఏం చేసినామంటే ఈ టైం అయింటుంది సార్, యువతలకు దాటినాం మేము. అంటే కొంచెం గుండ్లు ఉంటుంది ఆడ, కొంచెం ప్రదేశం బాగుంటుంది, బండలక్కుండి బాగుంటుంది లొకేషన్ అది. అటుకొచ్చినాం. అటుకొచ్చినాక కొన్ని నీళ్లు ఇట్లా కింది పైనుంచి కిందికి నీళ్ళు వస్తుంటాయి సార్. అన్నీ వంటలు వండుకున్నాం, తిన్నాం సార్. తిన్నాము, ఇంకా సెంట్రీలు చేస్తున్నాం. కొంతమంది సెంట్రీలు పోతురు, కొంతమంది రాసుకుంటారు. వాళ్ళేమో అంటే సమావేశం అవుతుర్రు అన్నట్టు, బయట వాళ్ళు ప్రజా సంఘాలతో మాట్లాడాలి, ఎట్లా మాట్లాడాలి ఏం కథ అని చెప్పేసి ఇట్లా వస్తుర్రు కదా. మళ్ళీ ఏటికి పోయి మనం సమావేశం వేద్దాం, ఎక్కడ బాగుంటుంది టెక్నికల్గా అని చెప్పేసి ఆలోచిస్తుర్రు. ఆలోచించే మూమెంట్లోనే ఏం చేసినాము, కిందికి ఒక అన్న పోయిండు కదా, చెంచుగూడ లేక అన్న పోయిండు ఒక ఆయన. అన్న ఏం చెప్పిండంటే, సార్ పోలీసు వాళ్ళు అన్న పోలీసు వాళ్ళు వస్తుర్రన్న, ఇట్లా పరిస్థితి బాగాలేదని చెంచోళ్ళు చెప్పిర్రు. చెంచోళ్ళు చెప్పినాక చేపలోళ్ళు కూడా అన్న చాలా వాతావరణం ఇక్కడ బాగలేదు అని చెప్పారు. చెప్పినాక వాళ్ళు ఏం చేసిర్రు, వాళ్ళు చేపలకు వెళ్ళిపోయారు. బోట్ వచ్చింది ఆ రోజు. బోట్ వచ్చి కొంతమంది మనకు సహకరించేటోళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఏమైందంటే నైటు ఎనిమిదిన్నర అట్లా అయింటుంది సార్, ఎనిమిదిన్నర కూడా కాదు, ఏడున్నర అట్లా అయింటుంది. అవతలకు దాటాలి మేము, మెయిన్ తిప్ప అని ఉంటుంది. అవతలకు పోయినామనుకో కర్నూలు వైపు పోతాం. అక్కడి నుంచి కొంచెం ఇంకొకరు వేరేటోళ్ళు వచ్చేది ఉందంట. వచ్చేటోళ్ళు ఉంటే వీళ్ళు ప్రజా సంఘాల వాళ్ళని ఇక్కడ చెంచుగూడాల నుంచి ఆల్రెడీగా తీసుకొచ్చారు తొమ్మిది మందిని. ఇంకా తీసుకొచ్చినాక అవతలకు దాటుదాం అనే మూమెంట్లో బుట్లు అడిగిర్రు వీళ్ళు. బుట్ట అంటే ఇది పడవ, పుట్టి, మేము బుట్టి అంటారు అక్కడ, బుట్టి అంటారు దాన్ని, పుట్టి.
పుట్టి. ఆ! అవును. అవును. హ్మ్.
ఆ పుట్టిని అడిగితే మేము ఇయ్యమన్నా మేము ఇయ్యమన్నా పుట్లు బాగలేవన్నా వద్దన్నా అని చెప్పేసి, వద్దు సుధాకర్ అన్న ఇయ్యనన్నా అది ఇది అని వెళ్ళన్నారు. అనగానే అంటే టెక్నికల్గా ఇక్కడ ఇబ్బంది అవుతుంది, పోలీసు వాళ్ళు వస్తారు కదా సార్. ఏం చేసినా వాళ్ళని బెదిరించారు మా వాళ్ళు తీసుకొని, లేదు ఇయ్యాల్సిందే మీరు, మాకు పరిస్థితి బాగాలేదంటే మీరు ఇయ్యన ఇప్పుడు ఇయ్యనందుకు అది ఇది అని చెప్పేసి వీళ్ళే ఇద్దరు ముగ్గురికి నడిపేది వస్తుంది, వాళ్ళే తీసుకొచ్చారు.
హ్మ్.
రెండు పుట్లు తీసుకొచ్చారు. రెండు పుట్లు తీసుకొస్తే దాంట్లో రెండు పుట్లలో మేము కొంచెం మహేష్ అని మహేష్ స్వామి అని చెప్పేసి సంస్థనారాయణపురం ఆయనది, ఏఓబికి పోయి ఎన్కౌంటర్ అండి ఆయన.
సామన్న నాకు బాగా పరిచయం, ఇంకా మా జైనంలో టీంలో ఉంటాడు అన్నట్టు. ఆ అన్న, నేను, ఇంకొక అమ్మాయి శ్యామల అని చెప్పేసి ఈ గజ్జి శ్రీశైలం భార్య ఆమె, ఆమె నేను సామన్న సుధాకర్ ముగ్గురు ఏం చేసినాం, నలుగురు ఐదుగురు ఉన్నాం. ఐదుగురు ఉన్నాగానే మేము ఫస్ట్ పోయి చెక్ చేయాలి సార్.
హ్మ్.
అంటే ముందుకు పోయి మేము అంటే పైలట్ టీం అన్నట్టు, అంటే ఏమైనా శత్రువు ఉండా ఏం కథ ఎట్లుంది ఏం కథ అని చెప్పినాక వీళ్ళు రావాలన్నట్టు.
పైలట్. హ్మ్. హుహు.
మేమేం చేసినాం, ఫస్ట్ పోయినాము. ఆ ఒడ్డు ఎంత ఉంటుంది అంటే ఇంత అంత ఉంటుంది అంతే, పది గజాలు అంతే ఉంటుంది. ఆడ ఉండేసరికి వీళ్ళు ఏం చేసిర్రు, పదమూడు మంది ఎక్కిరు సార్. ఎక్కంగానే అప్పుడు ఏం చేసిందంటే అది ఏకేకి బట్టు ఉండదు సార్, దానికి ఆ బట్టు ఉంటేనేమో దానికి కిందికి ఇట్లా కుచ్చుకపోకపో, దానికి స్టాండ్ ఉంటుంది, ఇట్లా స్టాండ్ నిలబెట్టేది, ఇట్లా స్టాండ్ ఉంటుంది. ఆ స్టాండ్ ఏం చేసిందంటే ఆ స్టాండ్ ఇట్లా పట్టుకొని అన్న బూట్లు తీయలేదు, టక్కు తీయలేదు. ఎప్పుడైనా మేము తీర్మానం, అది పార్టీ తీర్మానం, టక్కు బూట్లు తీయాలనేది. అట్లా
ఎప్పుడు నదిలో ప్రవహిస్తున్నప్పుడా?
ఎందుకు తీర్మానం చేసిరంటే ఆ పెన్నోబిల దళంలో కూడా గుండమ్మ అనే అమ్మాయి అట్నే చనిపోయింది.
ఓహో!
అప్పుడు కూడా నేను ఆ ప్రమాదంలో నేను కూడా చనిపోయేదాన్ని అప్పుడు.
అయ్యో! ఆ!
ఆ అయితే అప్పుడు ఇంకేం చేసింది, వీళ్ళు కూసురు కదా, కూర్చున్నాక ఇవన్నీ ఇట్లా కూర్చున్నాడు కదా, ఆ రెండు కాళ్ళ మీద కూర్చునేసరికి అన్న సుధాకర్ అన్న కాదు కృష్ణ అన్న రాష్ట్ర కమిటీ అంటే కేంద్ర కమిటీలోకి తీసుకురా ఆయనని ఇట్లా కూర్చున్నాడు.
ఏ అన్న? సుధాకర్ అన్నా? ఆ! అచ్చ!
కూర్చున్నాగానే వీళ్ళు ఏం చేసిర్రు, వాటర్ వస్తున్నాయని చెప్పి పైకి లేసిర్రు అందరు. ఆయనకేం తెలుసు, ఈయన ఏం చేసి లేవలేడు కదా, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయని దాన్ని బిగ్గర ఇట్లా పట్టేసి పైకి లేసేసిండు. ఆ బుట్టి నిండా నీళ్ళు వచ్చేసినాయి సార్. ఇట్లా అంటే ఇట్లా చిమ్ముకున్నాయి నీళ్ళు. చిమ్ముకోగానే ఆ పడవని ఏం చేసింది, ఇట్లా ఉల్టా పల్టా అయిపోయి మొత్తం బోర్లు ఇచ్చింది వాళ్ళని. మా కమాండర్ అందులోనే ఉంటాడు, జైనం కమాండర్ మా అందులోనే ఉంటాడు. ఆయన ఏం చేసిండు, ఆ జైనం కమాండర్కి ఈత రాదు, ఈ కిష్టన్నకు నీళ్లు చూస్తే ఫిడ్స్ వస్తుందంట, మాకు తెలియదు ఆ విషయాన్ని.
అయ్యో! ఆ!
అయితే ఈ సాంబశివుడు అన్నొక్క అన్ననే గట్టిగుండు. ఈ తొమ్మిది మంది ఈదుకుంటూ వెళ్ళిపోతానే ఊరు వాళ్ళు, ఈదుకుంటూ వెళ్ళిపోతే పెద్దగా అసలు ఈ నుంచి అంత దూరం ఉంటుంది సార్, కొండగా పోవాలంటే అంత దూరం ఉంటుంది.
హ్మ్.
ఇక అన్న ఏం చేసిండు సాంబశివుడు అన్న, సుధాకర్ ఇట్లా భాస్కర్ వెళ్ళిపోతుండు లోపలికి వెళ్ళిపోతుండు వచ్చేసాయి అని పెద్దగా కేక పెట్టేసిండు. కేక పెట్టంగానే మేమేం చేసినాం, ఆ మధ్యలోనే దుంకేసినాం సార్. ఇంకా దుంకేసి మమ్మల్ని నూకేసిండు సుధాకర్ ఈయన, నూకేసి మమ్మల్ని దన్న దన్న వేసుకొని పోయే లోపల ఈ సాంబశివుడు అనేటానికి ఈయనకి ఈత రాదుగా, నీకేం కాదు భాస్కర్ ఏం కాదు భాస్కర్ అంటే మాకు వినపడుతుంది.
ఏం కాదు భాస్కర్, ఏం కాదు భాస్కర్ అని అన్న అంటున్నట్లుగానే ఈయన పోయి అన్న అల్లుకుండు. ఇంకా పెద్ద నది కదా సార్, అది ప్రవహిస్తుంటుంది ఎప్పుడు. అల్లుకుండే లోపల ఆ అన్న కూడా వెళ్ళిపోయిండు. అన్నా సాంబశివుడు అన్నా, సాంబశివుడు అన్నా అని చెప్పేసి పిలిచే లోపల ఒక్క పది నిమిషాల్లో అప్పటిదాకా ఎన్నెలు ఉంది సార్. అప్పటిదాకా మన లైట్ వెలుగు ఎట్లుందో వెన్నెల అట్లుంది సార్. అంతలోపు వాళ్ళు ఎప్పుడైతే లోపలికి వెళ్ళిపోయారో, జలసమాధి అయిపోయారో, ఇంకా మబ్బులు కూడా మొత్తం చీకటి అయిపోయింది సార్. ఇంకెక్కడ పోయేది కూడా తెలుస్తలేదు.
ఎంతమంది అయ్యారమ్మా జల సమాధి?
నలుగురు సార్. రాష్ట్ర కమిటీ సభ్యుడు ఒక ఆయన, మన మా జైనం కమాండర్ ఒక ఆయన, మధు అని ఆయన ప్లటూన్లో ఉండే అబ్బాయి, ఈ మెదక్ జిల్లా మధు అని ఒక ఆయన, మళ్ళా తర్వాత ఇంకా ఎవరు ఉన్నారన్న నలుగురు. ఆ నలుగురులో ఇంకా మొత్తం జలసమాధి అయిపోయారు సార్. అప్పుడు అయి పుట్టి మునిగి చనిపోయారు.
అంటే పుట్టి మునిగి.
ఇంకా మేము ఏడుస్తున్నాం కదా, ఆ మొత్తం ఆ కొండలన్నీ దద్దరిల్లిపోతున్నాయి మేము ఏడుస్తుంటే. మీరు ఏడుసాకండ్రి, మాకు ఏం తొయ్యదు, మీరు ఏడుసాకర్రేమో అని మా ఈ జెంట్స్ కామ్రేడ్ చెప్తుర్రు. అయినా మాకు మేమిద్దరమే ఉన్నాం లేడీస్, ఇక మస్తు ఏడుస్తున్నాం. ఏడిసే లోపల ఇక అవతలకి వెళ్ళిపోయినాము. ఎనిమిది అయింది, తొమ్మిది అయింది, చూసేసరికి ఎవరు లేరు సార్ అందులో. మొత్తం చూసేసరికి మొత్తం సైలెంట్గా ఉంది, మొత్తం అంత అడవి అంతా సైలెంట్గా ఉన్నాక ఎట్లన్నా కానీ ఎట్లన్నా కానీ వీళ్ళని ఖచ్చితంగా వాళ్ళు ఎవ్వరు కుటుంబానికి వాళ్ళకి పంపాలని చెప్పేసి నిర్ణయించుకున్నాం. అయితే ఆ రోజే వారం తర్వాత వారం వారం బోట్ వస్తుంది. బోట్ వచ్చింది. బోటు రాగానే ఆ లోపలే ఇక కావాలున్నాం, ఎప్పుడు శవాలు లేస్తాయా అని కావాలున్నాం అంతే. ఇంకా ఇక మమ్మల్ని అంత దూరంలో పెట్టిర్రు. ఈ మన సా అది అది స్వామన్న వీళ్ళందరూ ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వీళ్ళు ఈయన ముగ్గురు ఏం చేసిరంటే ఇంకా కావాలున్నారు అవతలకు పోయారు, పుట్టేసుకొని అవతలకు పోయిర్రు. పోయి ఇంకా ఆల్రెడీగా పుట్లు రెడీగా పెట్టుకుర్రు. ఒక్కొక్క శవం లేస్తుంది కదా సార్ ఒంటి గంట ప్రాంతంలో మధ్యాహ్నము, మస్తు బాధ అనిపించింది సార్. ఇంత మొత్తం తాడి చెట్టు ఎత్తు ఎగురుతున్నాయి కిందికి బాలు, మనం బాలు ఇసిరితే గట్టిగా ఇసిరితే ఎట్లా మళ్ళా వాపస్ వస్తుందో అట్లా పైకి ఎగిరి నీళ్ళల్లో కింద పడిపోతున్నాయి.
హ్మ్.
ఇంకా ఉబ్బిపోయినాయి. ఉబ్బిపోయి ఇవన్నీ చేపలు తినేసినాయి సార్ ముఖమంతా, ఈ కడుపు అవన్నీ. మీరు భయపడతారు, మీరు చూడలేరు అని చెప్పేసి వీళ్ళు అన్నారు. ఇంకా ఆ మూడు శవాలు దొరికినాయి సార్. ఈ మధు అనే ఆ అబ్బాయి ఉండు కదా సార్, ఆ కామ్రేడ్, ఆ కామ్రేడ్ శవం దొరకలేదు సార్ పాపం. దొరకపోయేసరికి ఈ శవాలన్నీ ఏం చేసినాం, అక్కడ ఐసుగడ్డలు ఉంటాయి సార్, చేపల కోసం తెచ్చిన ఐసుగడ్డలు ఉంటాయి.
హ్మ్.
ఆ ఐసుగడ్డలన్నీ పేర్చినాం. పేర్చి అందులో బండబెట్టి మొత్తం ప్యాకింగ్ చేసి కొల్లాపూర్ తీసుకుపోయినాం సార్. ఇంకా కొల్లాపూర్ కొల్లాపూర్ తీసుకుపోయినాక ఈ మధు శవం ఆరు నెలల తర్వాత గొర్రెలకు దొరికింది సార్. అది మొత్తం ఆ గొర్రెలు చెప్తేనే మనకి ఎరక. ఒడ్డుకి ఇట్లా ఒడ్డుకు పోయింది అది. పోగానే అన్న ఇట్లా ఒక శవం అడుందన్న, ఇంత ఉబ్బిపోయింది, మాకు భయం అవుతుంది అన్న అని చెప్పేసి అనేసరికి పోయి చూస్తే మొత్తం ఉబ్బిపోయింది, వాసన పట్టింది సార్. అన్ని చేపలన్నీ తినేసినాయి అంతా. ఈ శవాలను మాత్రం పేరు పేరున సా అన్నది కరీంనగర్ ఏమో రాష్ట్ర కమిటీ సభ్యుంది కిష్టన్న. కిష్టన్న పాట పాడితే అంత అద్భుతంగా ఉండేది సార్ ఆయన. అన్న చిన్నాలో జన్ను చిన్నాలో అనే పాట పాడేది. ఆయన ఫ్రెండ్ అంట. అయితే ఆయన ఫ్రెండ్ ఆయన పార్టీలోకి వచ్చేసిరంట, ఆయన ఎన్కౌంటర్ అయిందంట. ఎప్పుడు ఏ ఏం పాట పాడతావన్నా అంటే ఆ పాట పాడేది. అన్నా చిన్నాలు రా సార్ కొంచెం వస్తుంది సార్.
ఆ పాట వచ్చా మీకు?
అన్నా చిన్నాలో జన్ను చిన్నాలో ప్రజల కోసం మురిగి నట్టి అన్నా చిన్నాలో ఆ పాట పాడేది ఆయన.
అమ్మ, ఆ సంఘాన్ని తలుచుకొని అమరులైన వాళ్ళ కోసం మంచి పాట పాడు.
పాడతా సార్. అంటే ఇప్పుడు శవాలను పంపించినాం సార్, పోలీసు వాళ్ళు వచ్చేసారు. ఇంకా ఇట్లా అంటే జనాలు చెప్తారు కదా, వచ్చేసి ఎవరి శవాలని వాళ్ళకి ఒప్పచెప్పారు. ఇంకా వాళ్ళదేమో ఈ సాంబశివుడు అనేట ఆయన అక్కడనే పక్కనే పల్లె చుక్కాయి పల్లె అని చెప్పేసి వాళ్ళకు ఒప్పచెప్పారు. ఇంకా ఇంకా ఒక పిల్లగాందేమో మా ఇక్కడ అన్నది కరీంనగర్, ఆ అన్నది కూడా కరీంనగరే, అక్కడ ఇచ్చేసినాం. అది ఇచ్చేసిన తర్వాత ఇంకా అమరుల గురించి ఒక పాట పాడతా సార్ నేను.
ఓ అమరవీరుల్లారా, వీరాది వీరుల్లారా, మీకే మా జోహారులు, ఓ మీకే మా జోహారులు. ఏ తల్లి గర్భమున పుట్టొచ్చిన బిడ్డలు మీరు, ఏ పోరాటపు తల్లి ఒడిలో ఒరిగిన వీరులు మీరు. ఓ అమర వీరుల్లారా, వీరాది వీరుల్లారా, మీకే మా జోహారులు, ఓ మీకే మా జోహారులు. పీపుల్స్ వారు కళాశాలలో మార్క్సిజమును మంచిగా చదివి ప్రజలే గురువులు అని నమ్మి పల్లె పాఠాలు చదివినారా. ఓ అమర వీరుల్లారా, వీరాది వీరుల్లారా, మీకే మా జోహారులు, ఓ మీకే మా జోహారులు. భూస్వాముల పోలీసులతో ఎనలేని పోరును నడిపి అలసి భూతల్లి ఒడిలో విశ్రాంతికై పోరితిరా. కన్న తల్లి ఆలోచనకే అందని ఆకాశం మీరు, మా కడసారి కంటి సూపుకే కరువైన వీరులు మీరు. ఓ అమర వీరుల్లారా, వీరాది వీరుల్లారా, మీకే మా జోహారులు, ఓ మీకే మా జోహారులు. మీరు మాకు లేకున్నాను మీ రూపాలే గుర్తున్నవి, మీ పోరాటపు చరిత్రున్నది, మీరు నడిసిన బాటున్నది, మీ పోరాటపు చరిత్రున్నది, మీరు నడిసిన బాటున్నది. రైతన్నకు రక్తం మీరు, మా శ్రమ జీవుల శక్తే మీరు, మా కార్మికుల కళ్ళే మీరు, మా గెరిల్లాల గన్నే మీరు, మా గెరిల్లాల గన్నే మీరు.
అమ్మ ప్రత్యేకంగా మహిళల కోసం పాట పాడు.
కారు మబ్బులా కమ్మిపోయిన చిన్నారి చెల్లెమ్మ, ఎంత వెన్నెలా కాసిన గాని వెలుగులేదు నీకమ్మా, వెలుగులేదు నీకమ్మా. కన్నోరి కలలను తీర్చా అత్తోరి ఇంటికి వెళ్ళావు, నీ అత్తను తల్లనుకుంటివి, నీ మామను తండ్రనుకుంటివి. భర్తే భగవంతుడా నీ చెల్లి, బంగారు కలలే గంటివి తల్లి. భగవంతుడు కాడే చెల్లి, నీ పాలిట యముడే తల్లి, ముళ్ళల్లో వేసిరి నిన్ను ఓ ముద్దు చెల్లి.
ఈ మానవ లోకానికే జన్మనిచ్చిన తల్లివమ్మ, పంజరంలో చిలుకలాగా బంధించిరి చెల్లి నిన్ను. ఎన్ని నాళ్ళని అనిగుంటావే చెల్లి, ఈ బాధలు భరిస్తావే తల్లి. బాధలన్నీ తీరుట కొరకు, బతుకులన్నీ పండుట కొరకు, స్త్రీ జాతి హక్కుల కొరకు పోరాడవే చెల్లి. మంచు చుక్కలా కరిగేటి మా మంచి చెల్లెమ్మ, కలకాలం పండు వెన్నెలా వెలగాలి నీవమ్మా, వెలగాలి నీవమ్మా.
అమ్మ, భువనగిరి, వలిగొండ, బీబీ నగర్ ఈ ప్రాంతం అనగానే బెల్లి లలితకు గుర్తొస్తుంది అందరికి, అవునా? అక్క గురించి పాట పాడమ్మా.
పోరు బాటలో నీవు నడువు సోదరా, మావో మాటను నీవు మదిల నిల్పరా. పోరు బాటలో నీవు నడువు సోదరా, విజయం సాధించినప్పుడు పొంగిపోకురా, ఓటమి నీదైతే నీవు కృంగిపోకురా. ప్రతి ఓటమిలో విజయానికి తల్లి సోదరా, ఆ ఓటమిలో దాగి ఉంది విజయాన్ని చూడరా. నీటిలోన ఉంటే చాప నాట్యమేస్తది, అది ఒడ్డుకెగిరి పడితే నిర్ర నీలిసస్తది. ప్రజలను వదిలి పెడితే పతనంబు సోదరా, ఆ ప్రజలతోనే ఉంటే విజయంబు నీదిరా.
నీ త్యాగం, త్యాగాల గురించి.
నీ త్యాగం ఉన్నతమైనది, అది హిమశిఖరాల వంటిది. మీ ఆశయం శాశ్వతమైనది, అది కమ్యూనిజం తెస్తది. ఎండిపోయిన రైతు గుండెకు కుండలల్ల మెతుకులైనరు, దిక్కులేని రైతుకు మీరు తూరుపు దిక్కై నిలిచెరు. నాగేటి సాలల మీరు ఎర్ర మల్లె పువ్వులైనరు, మా గుడిసెలల్ల వెలుగులైనరు, మా గుండెలల్లో జెండలైనరు, మా గుడిసెలల్ల వెలుగులైనరు, మా గుండెలల్లో జెండలైనరు. బిడ్డను కంటున్న తల్లికి పురిటి నొప్పులెంత సహజమో, పేదల రాజ్యంబు కోసము వీరుల త్యాగాలు సహజము. పేదల రాజ్యంబు కోసము వీరుల త్యాగాలు సహజము. ప్రసవించే తల్లి కళ్ళలో ఆనందపు చుక్కలు మీరు, ఈ చీకటిని చీల్చివేయటకు మీరు కరుగుతున్న క్రొవ్వొత్తులు. ఈ చీకటిని చీల్చివేయటకు మీరు కరుగుతున్న క్రొవ్వొత్తులు. చెట్లకు కట్టేసి కాల్చి ఎదురు కాల్పులల్లుచున్నారు. చెట్లకు కట్టేసి కాల్చి ఎదురు కాల్పులల్లుచున్నారు. ఎత్తుకెళ్ళి మాయం చేసి మాకు ఏమి ఎరుగదంటున్నారు. ఎత్తుకెళ్ళి మాయం చేసి మాకు ఏమి ఎరుగదంటున్నారు. వీరులు అమరులు మీరు, ఆదర్శమూర్తులు మీరు. ఈ చరిత్ర ప్రపంచ చరిత్ర మీ త్యాగాల చరిత్రేనులే, మీ త్యాగాల చరిత్రేనులే.
వలిగొండ, చౌటుప్పల్, భువనగిరి, బీబీ నగర్ ఈ ప్రాంతం అనగానే ముందు గుర్తుకొచ్చేది బెల్లి లలితక్క.
బెల్లలు సార్.
అక్క గురించి ఒక పాట పాడు.
పాడతా సార్.
కోకిల పాటయ్యి నెమలి ఆటలతోనే పల్లెలు తిరిగినవమ్మా, లలితక్క పాటయ్యి మమ్ము నడిపావే. కలకలకు కాదాని కల ప్రజలకేనాని తెలంగాణ పోరింటిలోన లలితక్క సై సాంస్కృతిక సైనికురాలివే. గొర్రెల్లో గొర్లైన గొల్లల్లా కురమొల్ల గుండెల్లో గోడును చూసి లలితక్క డోలు దెబ్బై మ్రోగినావే.
మహిళలు అనగానే ఒక శక్తి. శారీరకంగా మీరు సరిగ్గా లేకపోయినా మానసికంగా మీకన్నా దృఢమైన శక్తి ఎవరికీ లేదు. మీకు అంత ఓపిక ఎవరికి ఉండదు. అంత ఓపిక ఉన్న మహిళలు కూడా కొంత చిన్న చిన్న విషయాలకి ఆత్మహత్యలు చేసుకుంటారు. ఆ విధంగా చేసుకోబోతున్న వాళ్ళకి కానీ చేసుకున్న వాళ్ళకి కానీ వాళ్ళ కుటుంబాలు ఏమవుతాయనే విషయం ఎవరు ఊహించరు. ఆ క్షణికావేశంలో చేసుకుంటారు. అటువంటి ఊహ, అటువంటి బాధల్లో ఉన్న మహిళలకి క్షణికావేశంలో.